హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్న అంశం లక్షద్వీపులు. లక్షద్వీపులు అనగానే అందరికీ వీడియో చూసే వాళ్ళకి అందరికీ ఓకే, లక్షద్వీపులు ఈ మధ్యలో వైరల్ అయింది కాబట్టి లక్షద్వీపులు వీడియో స్టార్ట్ చేశారు అనుకుంటున్నాం. సో లక్షద్వీపులు కంపల్సరీ, ఎందుకంటే వైరల్ అయింది కాబట్టి మళ్ళీ మనం వైరల్ చేయాలి, మనం డిస్కస్ చేయాలి. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కంపల్సరీ గమనించాల్సిందే ఇక్కడ. కాబట్టి ఇక్కడ లక్షద్వీపుల గురించి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొన్ని విషయాలు మనం డిస్కస్ చేద్దాము. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఫస్ట్ లక్షద్వీపులు ఏ సముద్రంలో ఉన్నవి? ఇదేంటి సార్ మాకు తెలియదా? కానీ చిన్నగా ఈజీ విషయం నుండి మనం స్టార్ట్ చేద్దాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ నేను మ్యాప్ తీసుకున్నాను. సో లక్షద్వీపులు భారతదేశానికి ఏ డైరెక్షన్లో ఉన్నాయి? ఫస్ట్ క్వశ్చన్, ఏ డైరెక్షన్లో ఉన్నవి? పశ్చిమ దిశలో ఉన్నవా, దక్షిణ దిశలో ఉన్నవా, నైరుతి దిశలో ఉన్నవా అనేది క్వశ్చన్. అక్కడ మూడు డైరెక్షన్ తీసుకోండి. కాబట్టి నేనేమంటున్నానంటే కేరళకు పశ్చిమ దిశలో ఉన్నాయని చెప్తున్నా నేను ఇక్కడ. సారీ, కేరళకు నైరుతి దిశలో, నేను కూడా పొరపాటు పడుతున్నాను. కేరళకు నైరుతి దిశలో ఉన్నాయని చెప్తున్నా నేను ఇక్కడ. కేరళకు నైరుతి దిశలో అరేబియా సముద్రంలో ఉన్నవి. ఈ అరేబియా సముద్రంలో ఉన్న ఈ లక్షద్వీపులు ఏవైతే ఉన్నాయో ఎన్ని దీవుల సముదాయం అండి? మొత్తం ఎన్ని దీవులు ఉన్నాయంటే 36 దీవులు ఉన్నాయండి ఇక్కడ, 36 ఐలాండ్స్. ఈ 36 దీవులు మొత్తము విస్తీర్ణం తీసుకున్నట్టయితే దాదాపుగా 32 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, 36 దీవులు. Got it? Next తీసుకున్నట్టయితే ఈ 36 దీవుల్లో కేవలం 10 దీవులు మాత్రమే ఇన్హాబిటెడ్, అంటే నివాసానికి యోగ్యంగా ఉన్న లేదా ప్రజలు నివసిస్తున్న దీవులు 10 దీవులు. మిగతా దీవులు నివాసానికి యోగ్యంగా లేవు, గుర్తుపెట్టుకోండి. ఈ మూడు అంశాలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత లక్షద్వీపులు ప్రజెంట్ మనకి మరి మన రాజకీయ పరంగా తీసుకున్నప్పుడు, గవర్నెన్స్ పరంగా తీసుకున్నప్పుడు దేంట్లో భాగం అంటే కేంద్రపాలిత ప్రాంతం. అది కేంద్రపాలిత ప్రాంతం. రాజకీయంగా తీసుకున్న కేంద్రపాలిత ప్రాంతం, జ్యూరిస్డిక్షన్ లేదా న్యాయ పరిధిలో తీసుకున్నప్పుడు సో ఇక్కడ మనకి కేరళ న్యాయస్థానం పరిధిలో ఉంటాయి, రైట్? ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ మరొకటి, ఈ కేంద్రపాలిత ప్రాంతం ఎప్పుడు ఏర్పాటైందంటే 1956 నవంబర్ 1నే ఏర్పాటైంది. ఫార్మేషన్ ఆఫ్ లక్షద్వీప్స్ 1956. 1956 తర్వాత కూడా లక్షద్వీపుల పేరు లేదు. లక్షద్వీపులు అనేది మలయాళ భాష, 100,000 ఐలాండ్స్ అని మీనింగ్ వస్తుంది అక్కడ. సో 1970-75 వరకు కూడా లక్షద్వీపుల పేరు లేదు. అప్పటి వరకు బంగారం దీవి, లక్కా దీవి, చెట్ల దీవి ఇట్లా ఉండే పేర్లు. 75 తర్వాత వీటన్నిటిని కలిపి ఏం చేశారంటే లక్షద్వీపులు అని పేరు పెట్టారు, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేద్దామంటే లక్షద్వీపులు భౌగోళికంగా ఏ రకమైనవి, భౌగోళికంగా ఏ రకమైనవి అని గుర్తుపెట్టుకోండి. భౌగోళికంగా ఏ రకమైనవి అంటే ఎట్లా అనే డౌట్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఓకేనా. సో మనం తీసుకున్నట్టయితే సాధారణంగా మనం గమనించినట్టయితే సాధారణంగా ఒక అంశం ఏంటి అంటే బ్రీఫ్గా మనం డిస్కస్ చేద్దాం ఒకసారి.
దీవులు సాధారణంగా మూడు రకాలు ఉంటాయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మూడు రకాలు. ఒకటి లావా దీవులు, అంటే లావా వల్ల ఏర్పడిన దీవులు అని అంటారు. లేదా వీటిని ఇంకా సింపుల్గా తీసుకుందాం, లావా దీవులు అంటే కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నాం కాబట్టి వాల్కనిక్ ఐలాండ్, అగ్నిపర్వత దీవులు అంటారు. ఏమంటారు? అగ్నిపర్వత దీవులు అంటారు, వాల్కనిక్ ఐలాండ్స్. నెక్స్ట్ రెండోది తీసుకున్నట్టయితే రెండోది ఖండాంతర దీవులు అంటారు. ఖండాంతర దీవులు లేదా కాంటినెంటల్ ఐలాండ్స్ అంటారు. మూడోది తీసుకుంటే మూడవది వెరీ ఇంపార్టెంట్ పగడపు దీవులు లేదా ప్రావాల బిత్తికలు అని అంటారు. పగడపు దీవులు మరియు ఈ విధంగా కోరల్ రీఫ్స్ లేదా కోరల్ ఐలాండ్స్. ప్రధాన భూపరితల స్వరూపాలు గమనించండి. ఏపీపీఎస్సీ అభ్యర్థులైనా టీఎస్పీఎస్సీ అభ్యర్థులైనా వరల్డ్ జాగ్రఫీలో ప్రధాన భూపరితల స్వరూపాల్లో సో మనకి తృతీయ నైసర్గిక స్వరూపాల్లో భాగంగా ఇవి వస్తాయి. తృతీయ నైసర్గిక స్వరూపాలు ఎందుకంటే నైసర్గిక స్వరూపాలు మూడు రకాలు. ఒకటి ప్రాథమిక, రెండోది ద్వితీయ, మూడో తృతీయ. తృతీయ నైసర్గిక స్వరూపాలకి ఉదాహరణలు ఇవ్వండి దీవులంటే. ఇక్కడ వాల్కనిక్ ఐలాండ్స్ లేదా అగ్నిపర్వత దీవులకి ఉదాహరణ తీసుకున్నట్టయితే మన దీవులు అండమాన్ దీవులు, అండమాన్ అండ్ నికోబార్ దీవులు అని గుర్తుపెట్టుకుందాం. ఎగ్జాంపుల్ వెరీ బేసిక్ అమ్మ ఇది. నెక్స్ట్ ఖండాంతర దీవులకి ఉదాహరణ శ్రీలంక. అంటే ఒకప్పుడు ఖండాలతో ఉండి ఖండాల కదలికలో భాగంగా ఒంటరిగా మారిపోయిన దీవులు శ్రీలంక, మడగాస్కర్. హిందూ మహాసముద్రంలో ఉన్న శ్రీలంక, మడగాస్కర్ దీవులు ఖండాంతర దీవులకి ఉదాహరణ. Then పగడపు దీవులకి ఉదాహరణ లక్ష దీవులు, Lakshadweep, Great Barrier Reef, Australia. ఇవి ప్రధానంగా తీసుకున్నట్టయితే ఇలా ఫస్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పగడపు దీవులు ఇండియాలో ఎక్కడ ఉన్నాయి? మళ్ళీ సేమ్ ఇండియాలో తీసుకున్నట్టయితే ఎక్కడ మళ్ళీ లక్షాదీవులు ఒకటైనా ఇంకేమైనా ఉన్నాయంటే ఇండియాలో లక్షాదీవులు కాకుండా పగడపు దిబ్బల సముదాయం ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. జస్ట్ బ్రీఫ్గా నేను పేర్లు చెప్తాను నేను ఇక్కడ. సో ఎక్కడెక్కడ ఉన్నాయని తీసుకున్నట్టయితే ఒకసారి మ్యాప్ చూపిస్తాను నేను. సారీ, మ్యాప్ తీసుకున్నట్టయితే భారతదేశంలో పగడపు దీవుల సముదాయం తీసుకున్నట్టయితే అమ్మ ఇగో గల్ఫ్ ఆఫ్ కచ్, ఇక్కడ గల్ఫ్ ఆఫ్ కచ్, కచ్ పగడపు దిబ్బ ఇది ఒకటి. మహారాష్ట్ర దగ్గర ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకున్నారు కదా. లక్షాదీవులు, గల్ఫ్ ఆఫ్ మన్నార్, నికోబార్ దీవుల సముదాయం ఒడిస్సాలో చంద్రవంక తీరం దగ్గర. ఇవి పగడపు దిబ్బలు భారతదేశంలో కోరల్ రీఫ్స్ ఇవి. సో ఇక్కడ ఈ భారతదేశంలో ఉన్న ఈ కోరల్ రీఫ్స్ మళ్ళీ దాంట్లో ఏర్పడే విధానాన్ని బట్టి మూడు రకాలు ఈ coral reefs: fringing corals, atoll corals, next అమ్మ ఈ బ్యారియర్ కోరల్స్ అని ఈ విధంగా ఉంటామమ్మ. ప్రింగింగ్ పగడపు దిబ్బలు, అటల్ పగడపు దిబ్బలు, నెక్స్ట్ బ్యారియర్ పగడపు దిబ్బలు అంటారు. ఏర్పడే విధానాన్ని బట్టి సముద్రంలో దూరంగా ఈ లక్షాదీవుల్లాగా ఏర్పడితేనేమో అటల్ పగడపు దిబ్బలు లేదా అటల్ రీఫ్స్ అని అంటారు. బిట్రా రీఫ్, అటల్ రీఫ్స్. ఇలా భూభాగానికి సమీపంలో ఏర్పడితేనేమో ప్రింగింగ్ రీఫ్స్ అని అంటారు. నెక్స్ట్ భూభాగానికి సముద్రానికి మధ్యలో సముద్ర జలాలను నిరోధిస్తుంటే, సముద్ర జలాలను ఆపేటట్టు ఏర్పడుతుంటేనేమో వాటిని barrier reef, okay, barrage, barrier ఈ విధంగా. సో ఇట్లా మూడు రకాలుగా ఈ సముద్ర జీవులు నిడేరియా వర్గానికి సంబంధించిన జీవులన్నీ అవి వాటి అంతరాస్థి పంజరాలు పోగుపడుతూ పోగుపడుతూ సముద్రంలో ఒక దీవిలాగా భూమిలాగా కనిపిస్తుంటాయి. కాబట్టి అవన్నీ పగడపు దిబ్బలంట. అక్కడ వాటిలో అక్కడ ఉండే ప్రాంతంలో ఉండే రసాయన పదార్థం అంతా కాల్షియం కార్బోనేట్. పగడపు దీవుల్లో కూడా కాల్షియం కార్బోనేట్ ఉంటుంది. సముద్రం నుండి అంటే దాదాపు 200 మీటర్ల నుండి ఏర్పడుతుంటాయండి. మళ్ళీ అది కూడా పగడ దిబ్బలు ఎక్కడ ఏర్పడుతుంటాయి? 200 మీటర్ల నుండి ఏర్పడుతుంటాయి. సో సముద్రంలో జరిగే ఏమైనా కాలుష్యం వల్ల ఏమవుతుంటే, కాలుష్యం అవుతుంటే, జల కాలుష్యం అవుతుంటే ఏమవుతుందంటే ఈ పగడపు దిబ్బలు సో నెమ్మదిగా కాల్షియం అనేది విడిపోతుంటుంది. విడిపోవడం వల్ల అవన్నీ క్రమక్షయానికి గురవుతుంటాయి. సో అట్లా మనము ఈ పగడపు దిబ్బలకు సంబంధించి సైన్స్ పరంగా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం భౌగోళిక అంశాలు తీసుకుందాం. ఇక్కడ ఉన్న ఈ పగడపు దిబ్బలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఈ లక్షాదీవులు ఏవైతే ఉన్నాయో, లక్షాదీవులు భౌగోళికంగా ఎక్కడున్నాయి, మళ్ళీ భౌగోళికంగా ఏ ఉనికి ఏంటి అనేది చూడాలి. ఉనికి ఏంటి అని చూసినట్టయితే ఒకసారి గమనించినట్టయితే అమ్మ తీసుకుని పగడపు దిబ్బలు లేదా సారీ లక్షాదీవులు అక్షాంశాల పరంగా రేఖాంశాల పరంగా మనం గమనిద్దాము. అక్షాంశాల పరంగా ఫస్ట్ అక్షాంశాల పరంగా ఉనికి, location on the basis of latitudes. Lakshadweep islands or Lakshadweep located between 8 degree north latitude to 12 degree north latitude. 8 డిగ్రీల ఉత్తరాక్షాంశం నుండి 12 డిగ్రీల ఉత్తరాక్షాంశం మధ్య విస్తరించి ఉన్న ఈ 36 దీవుల సముదాయం. అదేవిధంగా రేఖాంశాల పరంగా చూసినట్టయితే, రేఖాంశాల పరంగా మనం లక్షాదీవుల ఉనికిని గమనించినట్టయితే 71 డిగ్రీల తూర్పు రేఖాంశం నుండి 74 డిగ్రీల తూర్పు రేఖాంశం వరకు విస్తరించి ఉంది. ఇవి గమనించండి. మన భారత ప్రధాన భూభాగం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే 8 డిగ్రీల 4 నిమిషాల వద్ద స్టార్ట్ అవుతుంది. ఇందిరా పాయింట్ ఎక్కడ ఉంది అంటే 6 డిగ్రీల 45 నిమిషాల వద్ద ఉంది. సో ఈ లక్షాదీవులు ఎక్కడ అంటే 8 డిగ్రీల దగ్గర నుండి ఉన్నాయి. అమ్మ ఈ ఉనికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు లక్షాదీవులు మనము చూసుకున్నట్టయితే ముఖ్యమైన దీవులు ఏంటి మనం గమనించినట్టయితే లక్షాదీవుల్లో ముఖ్యమైన దీవులు మనం పరిశీలించినప్పుడు అమ్మ చూడండి, ఫస్ట్ అమిన్ దీవి, అమిన్ దీవి సముదాయం అంటారు, అమిన్ దీవి అంటారు. దీనిలో కొన్ని పేర్లు వస్తున్నాయి, అంటే వాడి దగ్గరలో ఉన్నవన్నీ ఒక సమూహంగా తీసుకున్నారు. నెక్స్ట్ లక్కాదీవి, ఇదొక సమూహం. అండ్ మినికాయ్ ఇదొక సమూహం. ఇలా ఉంటుందండి, ఈ విధంగా ఉంటాయి. సో ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ ఒకసారి మనం మ్యాప్ గమనిస్తే ఒకసారి చూడండి, అమిన్ దీవి ఐలాండ్స్, ఇది అమిన్ దీవి ఐలాండ్స్. ఇది ఈ అమిన్ దీవి ఐలాండ్స్లో ఉండే ఇతర దీవులు ఏంటంటే, ఈ సమూహంలో ఉండే ఇతర ఐలాండ్స్ ఏంది అంటే ఫస్ట్ చెట్లట్ ఐలాండ్, కిల్టన్ దీవి, కద్మత్ దీవి, బిత్రా దీవి, ఇవి ముఖ్యమైనవి. గమనిస్తున్నారు కదా. అండ్ లక్కాదీవు సమూహంలో తీసుకున్నట్టయితే కవరత్తి, లక్షాదీవుల రాజధాని కవరత్తి ఉంది. నెక్స్ట్ లక్షాదీవుల అతిపెద్ద దీవి ఆంధ్రోత్ దీవి ఉంది ఇక్కడ. అండ్ పిటి దీవి ఉంటుంది, అగట్టి దీవి ఉంటుంది, బంగారం దీవి ఉంది. ఇవి. సో ఈ లక్కాదీవి సముదాయంలోనే ఎక్కువ దీవులు కనిపిస్తుంటాయి. వాస్తవానికి జనాభా కూడా దాదాపు ఇక్కడే ఉంటారు ఎక్కువగా. నెక్స్ట్ ఒంటరిగా ఉన్న దీవి మినికాయ్ దీవి. ఈ మినికాయ్ దీవే భారతదేశ దక్షిణగా సౌత్ అంటే ఇటు పశ్చిమ దిశలో తీసుకున్నప్పుడు, నైరుతి దిశలో తీసుకున్నప్పుడు దక్షిణ దిశలో ఉంటుంది, మాల్దీవులకు దగ్గరలో ఉంటుందండి. ఈ విధంగా మనం దీవులు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్న తర్వాత మరొక అంశం ఏంటిదంటే ఇక్కడ మనం గమనించినట్టయితే ఆమె తీసుకున్నట్టయితే జనరల్గా ఒకసారి చూడండి, లక్షాదీవుల్లో అతిపెద్ద దీవి వచ్చి ఏమందాము, ఆంధ్రోత్ దీవి, కేరళకు మలబార్ కోస్టుకు సమీపంలో ఉంటుంది. నెక్స్ట్ లక్షాదీవుల్లో అతి చిన్న దీవి వచ్చి, అతి చిన్న దీవి పేరు బిట్రా దీవి. బిట్రా దీవి అమ్మాయి ఈ విధంగా గమనిస్తున్నారు కదా. నెక్స్ట్ ఇతర దీవి అమ్మ పరల్ దీవి గురించి ఒక విషయం చెప్తాను. పరల్ దీవి అనేది లక్షాదీవుల్లో క్రమక్షయం చెందుతున్న దీవి. ఇంగ్లీష్లో తీసుకున్నట్టయితే సబ్మెర్జ్డ్ ఐలాండ్ అని అంటారు, గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. Submerged island. 36 దీవుల్లో ఈ పరల్ దీవి అనేది నెమ్మదిగా క్రమక్షయం చెందడం వల్ల సముద్ర జలాల్లో మునిగిపోతుంది. అలా సబ్మెర్జ్డ్ ఐలాండ్. ఇప్పుడు మన గ్రేట్ నికోబార్ దీవుల దగ్గర ఇందిరా పాయింట్ ఎలానో ఇది కూడా అలానే కొంతవరకు. సో కాకపోతే సముద్ర తరంగ క్రమక్షయం వల్ల జరుగుతుంది. ఎట్లా క్రమక్షయం అవుతుందంటే సముద్ర తరంగాల వల్ల క్రమక్షయం చెందుతుంది. సో ఆ విధంగా పరల్ దీవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మినికాయ్ దీవి చూడండి. మినికాయ్ దీవి మనం గమనించినట్టయితే మినికాయ్ దీవి లక్షాదీవుల్లో రెండవ అతిపెద్ద దీవి. అండ్ నెక్స్ట్ మాల్దీవులకు సమీపంలో దగ్గరగా ఉన్న దీవి. అండ్ నేను ఇక్కడ మాల్దీవులకు సమీపంలో ఉన్న దీవి అంటున్నాను. సో అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ మినికాయ్ దీవికి సంబంధించి మన అంశాలు మనం గమనించినట్టయితే మినికాయ్ దీవి మాల్దీవుల మధ్య సముద్రం ఉంది. సముద్రం దాన్ని జలసంధి అని అంటారు. అంటే సముద్రంలో రెండు భూభాగాలు విడిపోయి ఉంటే దాన్ని ఛానల్, స్ట్రైట్ are జలసంధి అని పిలుస్తుంటారు. కాబట్టి ఇక్కడ జలసంధి పేరు ఏంటంటే ఈ 8 డిగ్రీ ఛానల్ అని అంటారు. 8 డిగ్రీ ఛానల్ అంటే ఇక్కడ మనం మినికాయ్ దీవి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇది మన మనకి ఇక్కడ ఉంది మినికాయ్ దీవి ఈ విధంగా ఉందనుకోండి. సో ఇదంతా ఈ విధంగా ఇట్లా ఇది 8 డిగ్రీ అంటే 8 డిగ్రీల అక్షాంశం దగ్గర జలభాగం అనేది విభజిస్తుంది కాబట్టి 8 డిగ్రీల జలసంధి లేదా 8 డిగ్రీ ఛానల్ అంటారు. ఇక్కడ మినికాయ్ ఉంటుంది, ఇవన్నీ మాల్దీవులు, 1000 దీవుల సముదాయంగా ఉన్న మాల్దీవులు ఇవన్నీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈ మినికాయ్కి మళ్ళీ ఉత్తర దిశలో 9 డిగ్రీల జలసంధి ప్రయాణిస్తుంది. ఈ 8 డిగ్రీలు 9 డిగ్రీలు. ఇక్కడ సుహేలి అనే దీవి ఉంటుంది, ముఖ్యమైన దీవి ఇక్కడ లక్షద్వీపులో సుహేలి దీవి. ఇలా లక్షద్వీపుల మధ్యలో ఉన్న జలసంధి వచ్చేసి 9 డిగ్రీ ఛానల్. అండ్ మినికాయ్కి లేదా లక్షద్వీపులకి మాల్దీవులకి మధ్య ఉన్న జలసంధి అంటే 8 డిగ్రీ ఛానల్. 9 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద, 8 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద భూభాగం విడిపోయింది. ఇది భారత భూభాగంలో ఉంది, అది మాల్దీవులుగా ఉంది. అట్లా జలసంధి లేదా ఛానల్ అని అంటాము. ఇప్పుడు అండమాన్ నికోబార్ దీవుల దగ్గర చూడండి, great channel Indonesia great Nicobar మధ్యలో ఉంటుంది. 10 డిగ్రీ ఛానల్ అండమాన్ దీవులు అండ్ నికోబార్ దీవుల మధ్య ఉంటుంది. డంకన్ పాసేజ్ ఎక్కడ ఉంటుంది? సో మనకి great Andaman and little Andaman మధ్య ఉంటుంది. కోకో ఛానల్ మాల్దీవులు అండ్ అండమాన్ దీవుల మధ్య. ఇలా ఉంటాయి ఇవన్నీ జలసంధులు. కాబట్టి ఈ అన్నిటిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది భౌగోళిక పరమైన డైవర్సిటీ లక్షద్వీపులకి సంబంధించి గుర్తుపెట్టుకున్నారు కదా. నెక్స్ట్ మరి ఇక్కడ లక్షద్వీపులు ఇవి అగ్నిపర్వత ప్రక్రియ వల్ల మరో ప్రక్రియ వల్ల ఏర్పడలేదు కాబట్టి సో లక్షద్వీపుల్లో ఎత్తైన ప్రాంతాలు, శిఖరాలు అనేది పర్వతాలు, అడవులు అనేది ప్రక్రియ రాదు. ఇక్కడ నదీ వ్యవస్థ లేవు, అన్ని చిన్న చిన్న దీవులు కాబట్టి నదులు లేవు, అడవులు లేవు, అన్ని చిన్న చిన్న మాంగ్రూ అరణ్యాలు అలాంటివి ఉన్నవి. సో కాబట్టి ఇక్కడ చెప్పుకోదగ్గది ఏంటంటే లక్షద్వీపుల్లో ఎత్తైన ప్రాంతం ఏంటంటే చాగోస్ అని అంటారు. చాగోస్ కొంత ఎత్తుగా ఏర్పడింది, చాగోస్ రిడ్జ్ అని అంటారు. లక్షద్వీపుల్లో ఎత్తైన ప్రాంతం పేరు చాగోస్ అని గుర్తుపెట్టుకోండి. చాగోస్ ఇది ఎత్తైన లేదా రిడ్జ్ అంటే అయిపోతుంది. రిడ్జ్ లక్షద్వీపుల్లో ఉంటుంది చాగోస్ అనేది. ఈ విధంగా తీసుకోండి. నెక్స్ట్ మరొక విషయం చెప్తాను. పిటి అనే దీవి గురించి మనం డిస్కస్ చేద్దాం. పిటి, ఈ పిటి దీవి అనేది ఇక్కడ ప్రజలు నివాసం ఉండరు కానీ పక్షులు ఉంటాయి. అంటే మనకు కొన్ని రకాల పక్షులు ఉంటాయి. సో ఆ మైగ్రెంట్స్ పక్షులు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏంటంటే పిటి పక్షి సంరక్షణ కేంద్రంగా చేశారు దీన్ని. శాంక్చురీ, ఇది ఒక శాంక్చురీ అండి, లక్షద్వీపుల్లో ఉన్న శాంక్చురీ పిటి. నెక్స్ట్ ఇంకొక దీవి పేరు చెప్తాను, అగటి.
అగట్టి దీవి చెప్తాను. ఈ అగట్టి దీవి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది. లక్షద్వీపుల్లో ఉన్న ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే అగట్టి దీవిలో ఉంది. మళ్ళా కొచ్చిన్ నుండి లక్షద్వీపులకి పర్యాటకులు విమాన మార్గం ద్వారా వెళ్ళాలి అంటే అగట్టిలో దిగాలి, ల్యాండ్ అవ్వాలి. అట్లా అగట్టి ఎయిర్పోర్టు ఇదొకటి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం బిట్రా చిన్న దీవి అని చెప్పుకున్నాం ఆల్రెడీ. ఆంధ్రోత్ పెద్ద దీవి అని చెప్పుకున్నాం, లక్షద్వీపుల్లో పెద్దది. భారతదేశంలో అతిపెద్ద దీవి వచ్చేసి మిడిల్ అండమాన్. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అతిపెద్ద నది ఆధార దీవి వచ్చేసి మజూలి. ఓకే, సో ఈ విధంగా కొన్ని ముఖ్యమైనవి ఇట్లా ఒకటి వచ్చినప్పుడు మిగతా విషయాలను కూడా మనం మైండ్ మ్యాపింగ్ చేయగలగాలి. రైట్ అండి. ఈ ముఖ్యమైన దీవులుగా తీసుకోండి. పరల్ దీవి చెప్పాను, సబ్మెర్జ్డ్ ఐలాండ్ అని చెప్పాను నేను. మినికాయ్ మన మాల్దీవుల దగ్గరలో ఉందని చెప్పాను. సో ఈ విధంగా మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత మరి ఈ లక్షద్వీపులు ఏవైతే ఉన్నాయో లక్షద్వీపుల పరంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ప్రజలు తక్కువ సంఖ్యలో ఉన్న 2011 ప్రకారం, 2011 జనాభా లెక్కల ప్రకారం 64,000 పైచీలకు ఉంటారు, చాలా తక్కువ జనాభా ఉంటారు.